Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి నేను నాకెందుకో ఇలాగైతే బాగోలేదు అనిపించింది. ఇంకా ఇదిగోండి, ఇదైతే వద్దు అనిపిస్తుంది. ఇంకా అందుకని నేను వచ్చేసి ఇలా ఉన్న clip అయితే పర్వాలా, ఇది వచ్చేసి యాక్షన్ పోయింది. ఇంక ఇది పని చేయట్లేదు కాబట్టి నేనైతే ఒక ఐడియా ఆలోచించాను. మీ ఇష్టం. ఇలా clip అయితే తీసుకుని డబల్ టేప్ ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి ఈ విధంగా సెట్ చేసి మనం ఇదైతే తీసేసి ఇంకా ఇక్కడ వచ్చేసి నేను గులాబీ పూలు తీసుకున్నాను. వీటి కాడైతే తీస్తున్నాను. అది వచ్చేసి ఇలా మనం మంచి పూలు తీసుకుందాము. కాడ తీసేసి ఈ విధంగా సెట్ చేసి నేను ఇప్పుడు పెట్టుకుని చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనం బయటికి వెళ్ళాలన్నా ఇదైతే బాగుంది కదా. ఇదిగోండి, దగ్గరగా చూపిస్తాను. ఓకేనా? చూసారా ఎంత బాగా ఉందో? ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఆ క్లిప్పే అని ఇదిగోండి, ఏ clip అయినా సరే ఇలా క్రాస్గా పెట్టుకోవాలన్నా పెట్టేసుకోవచ్చు. ఓకేనా?